అక్కడున్న వాడిని కాపాడు నాయన. ఆమె అన్నవాడికి ఇక్కడ ఉన్నవాడు లేడు. ఎవరు? ఈ సుబ్బారావు గారు లేరు. ఏమండి ఈ సుబ్బారావు గారు ఏంటంటే ఏరనంటే మీరు ఆస్ట్రేలియాలో ఉండగానే వెళ్ళిపోయాడని అన్నారంట, చచ్చిపోయాడు అన్నారంట. కనుక ఆస్ట్రేలియా కొరకు ప్రార్థన చేసిన వాడికి అప్పటికి ఏమయ్యాడు? అయిపోయాడు. కాబట్టి నేను అంటున్న మాట ఏంటంటే, ఎప్పుడు ఏ ప్రార్థన చేయాలో ఆ ప్రార్థన చేయాలి. అంటే చాలామంది ఏమనుకుంటారంటే, విస్తారమైన ప్రార్థన చేయకపోతే ఇలా ప్రార్థన రాదురా బాబు అని అనుకుంటారేమో. అనుకోవద్దు, అలాగ అనుకోవద్దు. మనం దేవుని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ దేవుడు మన ప్రార్థన వినులాగున మన తండ్రి అయిన దేవునికి మనము దేవునికి ప్రార్థన చేస్తున్నట్టుగా మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మనకు సహాయాన్ని చేస్తాడు. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం అవుదామా? ఇంకో మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. పలికిన మాటలు స్పష్టంగా పలకాలి. ఆ మాటలతో మనం ప్రార్థన చేయాలి. ఏ విషయంలో సమర్థుడు అని అంటే అడిగిన దానికంటేను, ఊహించిన దానికంటేను, మనం అడిగిన దానికి ఇంకా ఏ విషయంలో సమర్థుడట చూడండి, దానియేలు గ్రంథంలోకి వద్దాం. ఏ విషయంలో సమర్థుడట? మొదటి అధ్యాయం అండి, 8వ వచనం. అమ్మ ఒక్క నిమిషం, నేను తీసుకుంటున్నాను అండి. ఏమని ఉంటుందంటే, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో వేసినప్పుడు వారు రాజుగారి దగ్గర అంటారు, రాజా, ఈ అగ్నిగుండములో నుండి దేవుడు మమ్మల్ని కాపాడినాను. చెప్పురా, రెఫరెన్స్ చెప్పురా. 3:16 అండి, 3:16. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి కలిగిన ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించుటకు, రక్షించుటకు ఆయన ఏమై ఉన్నాడట? బా, ఎంత ధైర్యం అండి. మన దేవుడంట అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఆయన ఇవ్వగల సమర్థుడంట. రెండు, ఆయన మనలో అగ్నిగుండములో నుండి, శ్రమలలో నుండి, కష్టములో నుండి ఆయన మనల్ని రక్షించగల సమర్థుడు. ఆయన రక్షించగల సమర్థుడు. ఎంత గొప్పోడని మన దేవుడు ప్రియులారా. ఆయన మన ప్రార్థన విని అగ్నిగుండము లాంటి శ్రమలు, అట్లు అగ్నిగుండము లాంటి కష్టాలు, అగ్నిగుండము లాంటి శ్రమలు, ఆ కష్టాల వరకు వచ్చినప్పుడు ఆ కష్టాల నుండి దేవుడు ఏం చేస్తాడటండి? రక్షిస్తాడని విషయాన్ని తెలియపరుస్తుంది. చాలాసార్లు అగ్నిగుండం తప్పించడం అంటే ఏంటి అని అంటే, ఆ పరిస్థితిలోకి వెళ్ళకుండా, ఆ మార్గంలోకి వెళ్ళకుండా దేవుడు మనల్ని తప్పిస్తాడు, కాపాడుతాడు. ఆయన మనకు సహాయపడేవాడుగా ఉంటాడు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నానండి ప్రియులరా. ఈరోజు దేవుని వాక్యం ఉంటున్న దేవుని బిడ్డలారా, ఆయన మనం ఏ పరిస్థితులలో, కష్టాలలో, బాధలలో, ఇరుకులో ఉన్నప్పుడు ఆయన మనల్ని రక్షించగల రక్షించగల ఎలా వస్తుందో ఆయన సహాయం, ఎలా వస్తుందో మనకి ఆయన కాపుదల. ఆ సమయానికి దేవుడు ఎవరో ఒకరి ద్వారా మనకు సహాయాన్ని పంపిస్తారనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. యూదా రాసిన పత్రికలు అంటాడు, మనం కాపాడుటకు తొట్టిల్లకుండా నిలబెట్టుటకు ఆయన మనకేమై ఉన్నాడు అని అంటే సమర్థుడై ఉన్నాడు అని అంటారు. కాబట్టి పరిశుద్ధతలో భక్తిలో పడిపోకుండా ఆయన మనల్ని కాపాడగల సమర్థుడని రాయబడుతూ ఉంది. కనుక చూడండి, హెబ్రీ రాసిన పత్రికలోకి వద్దాం చూడరమ్మా, 2వ అధ్యాయం 18వ వచనంలో, తాను శోధింపబడి శ్రమ పొందిన గనక, ఆయన శోధింపబడి ఉన్నాడు గనక శోధింపబడిన వారికి, అమ్మా ఇప్పుడు చూడ, కష్టం తెలిసినోడికే కదా కష్టం తెలుస్తుంది కదండి ప్రియులారా. బాధ వచ్చినోడికే కదా బాధ తెలుస్తుంది. కనుక ఆకలి తప్పులేంటో పడినోడికే కదా ఆకలి తప్పులేంటో తెలుస్తాయి. తెలవనోడికి, మొట్టమొదటి బాగా సమృద్ధిగా ఉన్నవాడికి ఆకలి బాధ ఏం తెలుస్తుంది? కనుక ప్రియులారా, దేవుని వాక్యం చెప్తా ఉంది, మన దేవుడట మనకంటే ముందు ఆయన ఏం చేశాడట? బాధను అనుభవించాడు కనుక ఆ బాధ మనం పడుతున్నప్పుడు మన బాధను ఎరిగిన వాడు కనుక ఆ బాధలో దేవుడు మనకేం చేస్తాడట? సహాయకుడుగా ఉంటాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు, ఆయన మనల్ని ఆదుకునేవాడు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటూ ఉన్నాను. ఆయన మన బాధ మనకంటే ముందు అనుభవించాడు. నేను ఎలాగా అంటూ ఉన్నాను ఏంటంటే, ఇక్కడ ఎవరైనా పూరు పాకలో అనగా పశువుల పాకలో జన్మించిన వారు ఎవరైనా ఉన్నారా అని అంటే యేసయ్య జన్మించాడు. ఆ పరిస్థితులు వస్తే ఆ పరిస్థితులు ఉన్న వారికి దేవుడు ఏం చేస్తాడట? కనుక ఉమ్ము వేయబడుతున్న సందర్భం, పిడిగుద్దులు గుద్దులతో గుద్దబడుతున్న సందర్భం, ఆయన పొడిచిన సందర్భం, అవమానపరిచిన సందర్భం, ఆయన హేళన చేసిన సందర్భం, ఆయన చనిపోయి తిరిగి లేచిన సందర్భం ఆయన అనుభవించాడు కనుక ఆ బాధ మనకంటే ముందు ఆయనకి ఎరిగై ఉన్నాడు కనుక ఆ బాధ మనకు వచ్చినప్పుడు ఆయన మనకేం చేస్తాడు? సహాయకుడుగా ఉంటాడు అనే విషయాన్ని తెలియపరుస్తున్నాను. పాల్ దినకర్ గారు ఒక మాట చెప్పాడు. దినకర్, అదే డిఎస్ దినకర్ గారు ఒక మాట చెప్పారు. ఏమనంటే, మరి మీ అమ్మాయి గారు చనిపోయారు కదా, చనిపోయినప్పుడు మీరు స్వస్థత ప్రార్థనలు చేస్తారంటారు కదా, మరి మీ అమ్మాయి చనిపోయింది కదా, మరి చనిపోయినప్పుడు మరి ఎందుకు ఆ స్వస్థత ప్రార్థనలు చేసి బతికించలేకపోయారని అంటే, ఆ మాటకు ఆయన చెప్తున్నాడు ఏమనంటే, ఆ దేవుడిని అడిగాను నేను, ఎందుకు బతికించలేదని ఆయన అంటే అడిగాను. అడిగితే దేవుడు అన్నాడు, ఏమన్నారనంటే, ఇటువంటి బాధ కలిగిన వారు ఎవరైనా కుటుంబాల్లో వచ్చినప్పుడు వారిని ఎలాగ ఆదరించాలో నీకు తెలవాలంటే ఏం చేయాలి?
నువ్వు అనుభవించాలి. ఈ అనుభవం నీకు తలగాలి. ఈ అనుభవం నువ్వు అనుభవించాలి. కాబట్టి నువ్వు వేల కొలది ప్రజలకు సువార్త ప్రకటించడానికి సాధనంగా నిన్ను ఎన్నుకున్నాను. అనేక మంది ప్రజలు ఎలాంటి వాళ్ళు వారు నీకు దగ్గరకు వచ్చినప్పుడు వారిని ఎలాగ ఆదరించాలో నీకు తెలవాలంటే నువ్వేం చేయాలి? ముందుగా బాధపడు. కాబట్టి ఈరోజు ప్రియులారా, ఈరోజు ప్రభు మనల్ని ఆదరించడానికి మనకన్నా ముందు ఏం చేశాడటండి? నీ బాధ ఏంటో, నీ అవమానం ఏంటో, నీ కష్టం ఏంటో, నీ వేదన ఏంటో ఆయనకు తెలుసు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో 8వ వచనంలో ఏమని ఉంటుందని అంటే అండి, ఆయన కృప చూపుటకు సమర్థుడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. కాబట్టి యోగ్యత లేని దానిని యోగ్యులుగా కృప చూపటానికి ఆయన యోగ్యుడండి. ఆయన మనకు సహాయాన్ని చేయగలవాడై ఉన్నాడు అనే విషయాన్ని తెలియపరుస్తారు. అటువంటి సహాయము చేయగల దేవుని సన్నిధానంలో మనం ఏం చేయాలనంటే అడిగిన దానికంటేను శక్తి గల చేయగల దేవుని యందు మనం ఏం చేయాలి? అడగాలి. విశ్వాసంతో ఏం చేయాలండి? అడగాలి. అడిగినప్పుడు ఆయన మనకు సహాయాన్ని చేస్తాడు. ప్రియులరా, మనం ప్రార్థించటం నేర్చుకోవాలి, అంగలార్చడం నేర్చుకోవాలి. పెద్ద పెద్ద పలుకులేం అక్కర్లొద్దు. అత్యున్నత సింహాసనాసీనుడైన మహోన్నతుడైన దేవ అద్భుత కార్యాలు ఏం అక్కర్లొద్దు. మీరు ఎలా చేయగలరు అలాగే చేయాలి. ఆ ప్రార్థన దేవుడు వింటాడు. ఆ ప్రార్థన దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడు అని అంటే చదువుదాం చూడండి కీర్తన గ్రంథంలో, యెహోవా కంట మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉంటాడట. కీర్తన గ్రంథం 145వ కీర్తన. ఎవరికి దేవుడు ఎవరు ప్రార్థన వింటాడట అని అంటే చూడండి అమ్మ, ఏం చదువు మళ్ళీ చదవరా? తనకు మొరపెట్టు వారందరికీ, తమకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా ఎలా ఉంటాడట? దేవుడు మనకు సమీపంగా ఉంటాడట. ఎవరికుంటారు అని అంటే ఆ నిజముగా ఏం చేయాలట? మరి ప్రియులారా, జనం ఉన్నారు, మా అత్తగారు ఉంది, మా కోళ్ళ గారు తోటికోళ్ళు ఉంది, లేకపోతే మా పెదనాన్న ఉన్నాడు, చిన్నాన్న ఉన్నాడు, మా బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు. ఏలం చేస్తా ఎవరు ఏమనుకొని నువ్వు నిజంగా మొరపెట్టినప్పుడు ఎవరిని నువ్వు చూడవు. మనం నిజంగా మొరపెట్టినప్పుడు ప్రియులారా, దేవుని వాక్యం చెబుతా ఉంది, ఆయన మనకు సమీపంగా ఉండి మన ప్రార్థన దేవుడు సహాయాన్ని చేస్తాడు. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం గమనిస్తే కనుక తీయొద్దులండి. ఆదికాండం 25వ అధ్యాయంలో 21వ వచనంలో మనం చూస్తే ఇస్సాకు అనే ఒక వ్యక్తిని చూస్తాం కదండి. ఇస్సాకు తన భార్య రిబ్కా గర్భము లేనప్పుడు, ఎంతో వేదన అవమానంతో ఉన్నప్పుడు ఇస్సాకు అంటండి ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుడిని అడిగిన దానికంటే ఇస్సాకు ఎంతమందిని అడిగాడు? చదువుదాం చూడండి. ఆది కాండం 25 వచ్చి 21 వచ్చి చదువురా.
యెహోవా తమ ప్రార్థన వినును గనక అతని భార్య అయిన రెబెకా ఏమైందంట? ఇస్సాకు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో తన భార్య ఏం ధరించిందటండి? ఏం చేసినప్పుడు? ప్రార్థన. ఇక్కడ అద్భుతం ఏంటి చెప్పనండి, ఇస్సాకు ఒక కొడుకుని అడిగితే ఎంతమంది పుట్టారట? ఇద్దరు, ఏశావు యాకోబు జన్మించారు. కాబట్టి ఈరోజు ప్రార్థన చేయవలసి వచ్చినప్పుడు మనం ఎప్పుడైతే మొరపెడతామో, ప్రార్థన చేస్తామో, దేవుడు మన ప్రార్థన విని అడిగిన దానికంటేను. కాబట్టి ఈరోజు ఒక అనుభవంలోకి నా రావాలి. ఏంటో తెలుసా? మనం ఆయన సన్నిధానములో ప్రార్థన చేయాలి. ఉదయం లేచి ప్రార్థన చేసుకుని బయటకు రావాలి. మధ్యాహ్నం వీలైతే ప్రార్థన చేసుకోవాలి, లేకపోతే సాయంత్రం ఆయన సన్నిధానంలో ప్రార్థన చేసుకోవాలి. ప్రియులారా, ఒక రోజు ఒక సమయాన్ని కేటాయించుకుని ఆ సమయంలో నీ మనసంతా ఆయన దగ్గర కుమ్మరించుకుంటే ఏదైతే ముయ్యబడిందో, ఏ ద్వారాలతో ముయ్యబడ్డాయో, అది గర్భఫలాల విషయం కానివ్వండి, పిల్లల విషయాలు కానివ్వండి, ఉద్యోగాల విషయాలు కానివ్వండి, లేకపోతే ప్రియులారా ఏ విషయాల్లో, వివాహాల విషయాల్లో కానివ్వండి, అది ఏ విషయాల్లో అయితే ఆ విషయాల్లో దేవుడు ఏం తెరుస్తాడట? ద్వారాలు తెరుస్తాడు, ద్వారాలు తెరుస్తాడు. ఒక విషయాన్ని మర్చిపోకూడదు. ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తా ఉన్నావు కానీ జవాబు రావటం లేదని అంటే దాని వెనకాల దేవుని ఏర్పాటు, దేవుని ఉద్దేశం ఏదో ఉంది. దాని వెనకాల దేవుడు శ్రేష్టమైన దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని మర్చిపోవద్దు. అపొస్తలుల కార్యాల్లో పేతురు, ప్రియుల అపొస్తలుల కార్యాలు 16వ అధ్యాయంలో చదివితే అండి, పౌలు సీలను చెరసాలలో వేసినప్పుడంట బంధింపబడిన వారు దేవుని దగ్గర ప్రార్థన చేయగా ఆ చెరసాల పునాదులు ఏమైపోయినాయి అంటే తెలుసండి, బద్దలైపోయినాయి అంటే వారు చెరసాలలో నుండి బయటకు వచ్చారట. అమ్మా కష్టం వచ్చిందండి, బంధకాలతో బంధించబడ్డారండి. బంధింపబడిన సమయంలో వారంటే పాటలు పాడి దేవుని స్తుతించారటండి, దేవుని ఆరాధిస్తున్నారటండి. వారు ప్రార్థన దేవుడు విని అకస్మాత్తుగా దేవుడు అద్భుతాలు చేశాడండి. 16వ అధ్యాయంలో ఆ మాట చదువుతున్నాను చూడండి అమ్మ, 25వ వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరు బంధకములు ఆమె ఏమైపోయినాయి అంట. వారు ఎప్పుడైతే ప్రార్థన చేశారో వారి బంధకాలలో నుండి, వారి సంఖ్యల నుండి, వారి ఇరుకులో నుండి, వారి చెరలో నుండి దేవుడు వారికి ఏమిచ్చాడట? విడుదల. ఎప్పుడండి? మనం కూడా ఏం చేయాలి? మన కష్టాల్లో, మన ఇరుకుల్లో, మన ఇబ్బందుల్లో ఏం చేయాలి?
మా ఎత్తుగతంగా మా గురించి ప్రార్థన చేసుకుంటాం. దేవుని ఏర్పాట్లో ఏర్పాటు చేశారు కనుక మాకు ఎవరైతే ప్రార్థన చేయమన్నారో వారందరి కొరకు ఏం చేస్తామంటే ప్రార్థన చేస్తాం. ప్రియులారా, ఒక్కొక్కటి గుర్తుండిపోతాయి, ఒక్కొక్క సందర్భం గుర్తుండిపోతాయి. అంటే అందరి కొరకు చేస్తాం, ఒక్కొక్కటి అలా జ్ఞాపకం ఉండిపోతాయి. రజిత గురించి ఎంతో ప్రార్థన చేస్తాం, స్వతంత్ర గారి గురించి ఎంతో ప్రార్థన చేసిన సందర్భాలు, ప్రవీణకు ఉద్యోగం కొరకు పిల్లల కొరకు ఎంతో ప్రార్థన చేసిన సందర్భాలు. ఇంకా మనం చూస్తే కొంతమంది ఇలాంటి సందర్భాలు ఎన్నెన్నో వారు చెప్పినప్పుడు, వారు పిల్లలు లేని సందర్భాల్లో పిల్లల కొరకు, ఉద్యోగాలు లేని కొరకు ఉద్యోగాల కొరకు, అనేక సందర్భాలు ఇప్పుడు కూడా అటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ ప్రార్థన దేవుడు తగిన కాలం అందు విని వారు బంధకాల్లో దేవుడు ఏం చేస్తాడట? విడుదల చేస్తాడు. ప్రియులారా, కనుక మీ ప్రార్థనలు మా ప్రార్థనలు దేవుడు ఆలకించి బంధకాల్లోంచి ఏం చేస్తాడటండి? కాబట్టి ఇప్పుడు బంధకాల్లో ఉన్న మనము ఏం చేయాలట? చదువుదాం, ఇంకో మాట చదువుదాం చూడండి. 12వ అధ్యాయం, అదే మరి అపొస్తలుల కార్యాలు 12వ అధ్యాయంలో పేతురు చెరలో ఎంచబడ్డాడండి. సంఘము అత్యాసక్తితో ఏం చేస్తుందనంటే ప్రార్థన చేస్తూ ఉన్నారు. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచు ఉండెను. ఏ రోజు అతనిని వెలుపలకి తీసుకుని రావాలని ఉండగా అమ్మ చూడండి, నేను వివరిస్తాను, మళ్ళీ చదువుదాను అమ్మ చివరన. పేతురు చెరలో ఉన్నాడండి. సంఘం అతని కొరకు ఏం చేసిందంట? ప్రార్థన చేస్తాడు. ఈ ప్రార్థన విని దేవుడు ఏం చేశాడట అని అంటే తన దూతను పంపించాడట. ఎక్కడికి? దేవుని వాక్యం మాట తీయొద్దులండి. యెషయా రాసిన గ్రంథంలో ఏమని ఉంటుందంటే, మిమ్మల్ని రక్షించుటకు మీ ప్రార్థన వినటానికి నా చెవులు మందముగా ఉన్నాయా? కాదు. మిమ్మల్ని రక్షించడానికి నా చెయ్యి కొరచగా ఉందా? కాదు. ఆయన చెయ్య చాలా భారైనది. ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని సెలవిచ్చిన ప్రభు అంత ఉన్నతమైన వాడు ఎక్కడుండి ప్రార్థన చేసినా నువ్వు ఎక్కడున్నా సరే ఆ ప్రార్థన ఏం చేస్తుంది? కాపాడుతుంది. అదే అంటున్నాడు, పేతురు గురించి సంఘం ప్రార్థన చేయగా చెరసాలలో ఉన్న పేతురు దగ్గరికి ఎవరిని పంపించాడట? దూతను పంపించటం వల్ల ఏం జరిగింది అని అంటే ఆ దూత వెళ్ళటాన్ని బట్టి ఆ గదంత వెలుగుతో ప్రకాశించిందంట. కానీ తర్వాత పేతురు లేపిందంట. అతని చేతుకున్న సంఖ్యలు ఏమైనాయి అంటండి? తెంపబడ్డాయంట, తెగబడినాయి అంట. తర్వాత మనం చదివితే అతడు నడుము కట్టుకుని చెప్పులు తొడుక్కుని బయలుదేరి వచ్చాడట. కిందకెళ్ళి చదివితే 10వ వచనం, మొదటి కావలి, రెండో కావలి, దానంతటా ఆమె దానంతటా అయ్యే తెరుచుకున్నాయంట. ప్రార్థన చేయగా ముయ్యబడిన ద్వారాలు తెరుచుకున్నాయంట. ఇంకెందుకు చదివితే ఏ హేరోదైతే పేతురును చంపాలని చూచాడో ఆ హేరోదే పురుగులు పడేమయ్యాడు? చనిపోయాడు. చదవండి ఆ మాట కూడా చదువుదాం. ఎన్నో వచనంరా? 22వ వచనం. అతడు దేవుని మహిమపరచునందున అతను మొత్తును గనక పురుగులు పడేమయ్యాడు. ఇదంతా ఎలా జరిగిందంటారు? ప్రార్థన. కాబట్టి ఏదైతే మనం ప్రార్థన చేస్తాం, బంధించబడుతున్నామో ఆ విషయాల్లో సంఘముగా కూడి, ఇద్దరుగా కూడి, ముగ్గురుగా కూడి మన ప్రార్థన. నాకు సమయం అయిపోయిందండి ప్రియులారా, నేను ముగిస్తున్నాను. ఒక మాట టగడగా చెప్పేసి నేను ముందుకు వెళ్తాను. చూడండి, అడిగిన దానికంటేను చెప్పాలి, అడిగిన దానికంటేను ఊహించిన దానికంటేను అత్యధికము ఇవ్వగల ఒకటి. రెండు, ఏ విషయంలో సమర్థుడు అని అంటే ఆయన మనల్ని రక్షించుట కాపాడుటకు సమర్థుడు. తర్వాత మనం చదువుతూ ఉన్నాం, తొట్టిల్లకుండా పడిపోకుండా ఆయన మనల్ని కాపాడుటకు సమర్థుడు, సహాయము చేయుటకు సమర్థుడు, కృప చూపుటలో సమర్థుడు. మనము అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా ఇవ్వగల సమర్థుడు. చూడండి ఇంకొక మాటను, కనుక ఎప్పుడైతే మనం ఆయన అడుగుతామో ఏ విషయంలో సహాయం చేస్తాడట అని అంటే, ఒకటి ఆయన మనకు సమీపంగా ఉంటాడట. రెండు, ముయ్యబడిన గర్భాలు ఏం చేస్తాడట అండి? తెరుస్తాడట. మూడు ఏంటనంటే బంధకాల నుండి ఏమవుతామండి? విడుదలవుతామంట. నాలుగు, ఆదికాండం 19 అధ్యాయం 18 వచనంలో మీరు చదువుకోండి, మరణ అపాయము నుండి దేవుడు ఏం చేస్తాడట అండి? తప్పిస్తాడట. 51వ కీర్తన మొదటి వచనంలో మనం దేవుడి దగ్గర ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మన పాపములు ఏమవుతాయట? పరిహారం అవుతాయట. ఏం చేస్తాయి? ప్రార్థన చేస్తాయి. చదివిచ్చానా అమ్మ? చదివండి అమ్మ. ఆదికాండం 19 అధ్యాయం 18 వచనంలో సొదొమ పట్టణంలో లోతున్నాడండి. లోతు కొరకు అబ్రహాం ఏం చేశాడండి? ఆ ప్రార్థన బట్టి లోతు ఏమయ్యాడు? రక్షించబడ్డాడు, కాపాడబడ్డాడు. ఎవరి ప్రార్థన ద్వారా? ఇప్పుడు చూడండి, మీ భర్త ఉద్యోగానికి వెళ్తా ఉన్నారు, డ్యూటీకి వెళ్తున్నారు, లేకపోతే భార్య డ్యూటీకి వెళ్తుంది, ఉద్యోగానికి వెళ్తుంది. కనుక వారు పిల్లలు కాలేజీలకు వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తూ ఉన్నారు. వారి కొరకు అబ్రహాము లోతు కొరకు ప్రార్థన చేసినట్టుగా మనం ఏం చేయాలి? ప్రార్థన. అప్పుడు దేవుడు వారు మరణములో నుండి సొదొమ పట్టణంలో లోతును రక్షించినట్టుగానే మనలను దేవుడు ఏం చేస్తాడట? రక్షిస్తాడని విషయాన్ని తెలియపరుస్తుంది. మరి కొంతమందికి అలవాటు ఉందో లేదో, పిల్లలు వెళుతున్నప్పుడు వారి మీద చెయ్యేసి ప్రార్థన చేసి పంపాలి. అమ్మా ప్రార్థన చేసి ఏం చేయాలి? పంపాలి. పెద్ద ప్రార్థన మోకరించేసి రెండు చేతులు పైకెత్తి చేయక్కర్లొద్దు. కొన్నిసార్లు ప్రార్థనలండి కొన్నిసార్లు ప్రార్థనలో ఇలా కూడా చేయొచ్చండి. ఎలాగా అనంటే నిలబడి చేయొచ్చంట, కూర్చుండి చేయొచ్చంట, నడుస్తూ చేయొచ్చంట, తల వంచి చేయొచ్చు. అంటే కూర్చుని తల వంచి చేయొచ్చు, చేతులు పైకెత్తి చేయొచ్చు, మోకరించి చేయొచ్చు, సాగిలపడి, అంటే ప్రార్థన ఇన్ని రకాలుగా చేయొచ్చు. అవకాశం ఉంది, మోకరించే అవకాశం ఉంది. కాబట్టి ఏం చేయాలి? మోకరించు. కానీ కొన్నిసార్లు మోకరించే సమయం లేదు, నిలబడి చేయొచ్చు, కూర్చుని చేయొచ్చు, నడుస్తూ చేయొచ్చు, తల వంచి చేయొచ్చు, కనుక చేతులెత్తి చేయొచ్చు, ప్రియులారా మోకరించి చేయొచ్చు, సాగిలపడి చేయొచ్చు. ఇన్ని రకాలుగా చేయవలసిన సందర్భాల్లో కనుక కూర్చుని ఏమి చేయక్కర్లేదు. అలా చేయించి పిల్లల కొరకు ప్రార్థన చేసి పంపితే ఆ ప్రార్థన రోజంతా మరణ అపాయములను దేవుడు ఏం చేస్తాడటండి? కాపాడు, తప్పిస్తాడు. కాబట్టి ప్రార్థన ఏం చేస్తుందని అంటే మరణము నుండి తప్పిస్తుందట, అపాయము నుండి తప్పిస్తుందట. ప్రియులారా, ఆయన మనకు సహాయాన్ని చేస్తారనే విషయాన్ని తెలియపరుచుకుంటూ ఉన్నాను. ప్రియులారా గమనించండి. కనుక ఇంకేం చేస్తుందని అంటే పాపం పరిహరిస్తుందట. శత్రువు బారి నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడటండి? ఎప్పుడు ప్రార్థన. ఒకవేళ రాసుకుంటే రాసుకోండి, నాకు టైం అయిపోయింది కాబట్టి నేను.